హలో అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే day two of Vinayaka Chavithi అండి. ఇదైతే మార్నింగ్ రోజు. ఇంకా కాసేపు అయితే పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడైతే కూర్చున్నాను. పొద్దున్నే మా ఆడబిడ్డ అయితే నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే కొద్దిగా ఆఫ్టర్నూన్ అయింది, అందుకోసమే పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ సరదాగా అయితే కాసేపు కూర్చున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ వీడియో మొత్తం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియో ఫుల్గా వాచ్ చేయండి, మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మా అద్విత అయితే వాళ్ళ నాన్న అంటిపండు ఇచ్చాడండి, అక్కడ కూర్చొని అయితే తింటుంది. ఇలా బయటకి తీసుకొని వస్తే చాలా బాగా ఆడుకుంటుంది అందరినీ చూసుకుంటూ. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయిందండి. మేమైతే మళ్ళీ నైవేద్యం తీసేసుకొని ఇక్కడికైతే వచ్చాము. ఓలిగలు అయితే తీసుకొని వచ్చాము నైవేద్యంగా. ఇంకా పైకైతే స్వామి దగ్గరికి అయితే వెళ్ళి ఇంకా పూలు అవన్నీ పెట్టేసి హారతి తీసుకొని అయితే వచ్చాము. చాలా బాగా అయితే అనిపించింది నాకు. ఇంకా చరణ్ అయితే అస్సలు ఉండటం లేదండి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ నిద్రపోలేదు, అందుకోసమే చాలా అంటే సతాయిస్తున్నాడు. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత గేమ్స్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ అయితే ఉంటాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి మీరు కూడా. ఆర్జేకే యూత్ మొత్తం కలిసి వినాయక చవితిని సా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. ఇంకా నేనైతే దండం కూడా పెట్టుకుంటున్నాను. ప్రతి ఒక్కరైతే ఇక్కడే ఉండి బాగా సహకరిస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇంకా దండం పెట్టేసుకొని కిందికైతే దిగేస్తున్నాను. కొద్దిసేపటి వరకు అయితే కూర్చున్నాము. ఇంకా స్వామి అయితే వచ్చారు. ఇంకా కథ అయితే వినిపిస్తారు, మీరు కూడా వినేయండి. స్వామి అయితే చాలా లేట్గా వచ్చారని అనిపించింది నాకైతే. ఇంకా కథ ఎలా చెప్పారు ఏంటి అనేది మీరు కూడా వాచ్ చేయండి. కథ అయితే ఫుల్గా ఏం వీడియో తీయలేదు, అక్కడక్కడ అయితే క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి.
హరి ఓం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవత్రైవతు శ్రీ మహాసరస్వత్యై నమః. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజిత్రాః స్థిరరంగైస్తుష్టువాంసే. గణపతి వేరు, పురాణ ఇతిహాసాలలో వేదాలలో ఉన్న గణపతి వేరు. మనం ఇంక రాబోయే మాసంలో దేవీ శరన్నవరాత్రులు అనేవి జరుగుతాయి. దసరాలు అంటాం, దాన్ని దేవీ శరన్నవరాత్రులు అంటాం. శారద నవరాత్రులు అని కొందరు అంటారు, మరికొందరు దేవీ శరన్నవరాత్రులు అంటారు. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారు యుద్ధం చేసేటప్పుడు ఒకానొక సమయంలో భండాసురుడు అనే ఒక రాక్షసుడు విఘ్న యంత్ర అనే ఒక ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ విఘ్న యంత్రంలో ఎనిమిది రకాల శక్తులు ప్రయోగిస్తాడు. మూర్ఖత్వము, చెప్పిన మాట వినకపోవడము, ఈ విధంగా ఎనిమిది రకాల శక్తులు ఉండేదాన్ని ప్రయోగిస్తారు. అప్పుడు మహాగణపతి దానిని భిన్నం చేస్తాడు. అందే విఘ్న యంత్రుడు అని పేరు. స్వామివారికి మొట్టమొదటిగా మనం చాలా కథల్లో వింటాం, చాలాసార్లు సినిమాల్లో కూడా వినాయకుడు తయారయ్యాడు, శివుడు శిరస్సు ఖండించాడు అనేసి. కానీ ఎందుకు శిరస్సు ఖండించాడు, ఎందుకు చేశాడు అంటే తండ్రిని ఎదిరించాడు, అదొక్కటే మనకు తెలుస్తుంది. తండ్రిని ఎదిరించాడు, శిరస్సు కత్తిరించాడు, తర్వాత ఏనుగు తనస్సును తీసుకొచ్చి పెట్టాడు అనేసి. ఎందుకు శిరస్సుగా ఉత్తరించాల్సి వచ్చింది అంటే విచక్షణ కోల్పోయిన శిరస్సు అంటే తండ్రి మన పెద్ద గౌరవం లేకుండా ఎవరైతే ప్రవర్తిస్తారో మన పురాణాలలో కూడా పెద్దలను ఎదిరించిన వారు ఉండకూడదు అనేది శాస్త్రం చెప్తుంది. అంటే మన వయసు రీత్యా కూడా పెద్దలను ఎవరైతే గౌరవించకుండా ఉంటారో వారిని. అందుకు పరమేశ్వరుడు అమ్మవారు నులుగు పిండితో చేసింది స్వామిని, వినాయకుడిని. ఆ నులుగు పిండి ఏమంటే శరీరం మీద ఉండే మాలిన్యంతో తయారు చేసింది. మాలిన్యము అంటే ఎప్పుడైతే మనం స్నానం చేస్తామో ఆ మాలిన్యం పోతుందంటే ఒక శుద్ధమైన శరీరం, శుద్ధమైనది కాకుండా పనికిరాని వస్తువుతో తయారు చేసింది. పనికిరాని వస్తువుతో తయారు చేసినప్పుడు కూడా బుద్ధి కూడా పనికిరానిదే అవుతుంది. ఆ విధంగా శిరస్సు పరమేశ్వరుడు వచ్చినాక ఏనుగు తలను పెట్టారు స్వామికి. స్వామి ఇన్ని జంతువులు ఉన్నాయి, పరమేశ్వరుడు వినాయకుడికి ఏనుగు తల ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే శిరస్సు చాలా పెద్దది. శిరస్సు పెద్దది అంటే జ్ఞానానికి ప్రతీక. అంటే జ్ఞానం అంటే ఆలోచనా శక్తిని ఎక్కువ ప్రతిపాదిస్తుంది శిరస్సు. అంటే పెద్ద తలకాయ అంటే ఆలోచనని కూడా చిన్న కళ్ళు జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. చాట చెవులు, పెద్ద చెవులు విషయాన్ని తొందరగా గ్రహిస్తాయి. ఏదైనా చెప్పిన విషయాన్ని వెంటనే ఎవరైతే గ్రహిస్తారో వీడికి చెవులు బాగా పనిచేస్తున్నాయరా అంటారు. ఎవరైతే చెప్పిన విషయాన్ని వింటామో వాళ్ళను జ్ఞాన ప్రతీకలుగా అంటారు. పంచమి వరకు వెలుగుంటుంది, పదహైదు ఇరవై రోజులు వెలుగుంటుంది. ఈ ఇరవై రోజులు కూడా వెలుగు లేకుండా ఎప్పుడు నశించిపోదుగాక అనేసి గణపతికి శాపం పెట్టాడు గణేష్. మామూలుగా సైక్రియాటిస్ట్ కానీ ఒక ఎవరైనా చేసేవాడు ఇక్కడే చూడండి, తలకాయ పెద్దది అంటే ఇందాక చెప్పినట్టు తలకాయ పెద్దది అంటే జ్ఞానానికి ప్రతీక. కళ్ళు చిన్నవి అంటే చూడగలరు, చెవులు పెద్దవి అంటే నిశితంగా నిశితంగా చేయాలి. పత్రి చాలా మంది పత్రి చిత్ర విచిత్రమైన పత్రులు వేస్తూ ఉంటారు, పత్రిగా వేస్తాం. తరువాత దేవదార్వతం, దద్దేర, మల్లిక, మాధవి అంటే జాజీ పత్రము. ఈ విధంగా ఈ ఆకు కలపంటారు. అంటే అప్పుడు మంచి కాలంలో పూర్వకాలం అంతా బావులుండి వల్ల బ్యాక్టీరియా నశిస్తుంది అనేసి చెప్పబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఈ నదులలో నీళ్లు పెరిగినప్పుడు పత్రాలు వేయమంటారు. దేవుడి దగ్గరికి ఏమో వస్తాం, ఆలోచన ఇంకో రకంగా ఉంటుంది. చేసుకు మన స్వామి మేము స్నానం చేసి వచ్చినాము, ఫ్రెష్గా ఉన్నాం, కానీ మనస్సు మాలిన్యం పొంది ఉంటుంది. ఒకసారి ఆదిశంకరాచార్యులు కూడా అదే అంటారు, కన్నప్ప మన చే చూసే మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. అధైనం విష్ణవే శరతి నిర్వపతి విఘ్నాయ స్థాయేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణపతయే నమస్తస్తు లంబోదరాయ ఏకదంతాయ శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారణం రదంజవరదర్భిభ్రాణం మూషికద్వయం మూషికద్వయం శ్రీ వరదమూర్తయే నమో నమః.
ఇంకా కథ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా మామ అయితే పూజారితో మాట్లాడుతున్నారు. ఇంకా ఇట్లా హారతి అయితే ఇవ్వడానికి వీళ్ళంతా ప్రిపేర్ చేస్తున్నారండి. దాంట్లో ఆయిల్ వేయడం వల్ల లాస్ట్ ఇయర్ అయితే చేయంతా కాలిపోయింది హారతి ఇచ్చిన వాళ్ళకి. అందుకోసమే ఆయిల్ వేయకుండా జస్ట్ దూది మాత్రం అంటే ఒత్తి మాత్రం పెట్టి హారతి అయితే ఇస్తున్నారు. చాలా బాగా జరిగింది చూడండి మీరు కూడా.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, పార్వती माता के, पार्वती माता के, पार्वती माता के, गो माता के।
తులసి మాతా కే నమః పార్వతీ ప్రియ హర హర మహాదేవ శంభో శంకర.
ఇంకా హారతి ఇవ్వడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే బుక్స్ పంచుతున్నారు. ఈ ఇయర్ అయితే కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. అదే కథ ఎలా చదవాలి, ఏ విధంగా పూజా విధానం అని చెప్పేసి పుస్తకంలో అయితే ఉంటుంది. అది అయితే మనం చూసుకోవచ్చు. ఇంకా కాసేపట్లో అయితే పిల్లలకి, పెద్దలకి అందరికైతే గేమ్స్ స్టార్ట్ అవబోతున్నాయి. అందుకే ఇక్కడ ముందు పక్క బెంచి అంతా తీసేసి అంతా ఏర్పాటు అయితే చేస్తున్నారు. ఇంకా మ్యూజికల్ చైర్స్ చిన్నపిల్లలకి చూడండి.
చింటు చింటు ఇడిగా వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చింటూ అన్న తలుచుకోండి అందరూ ఒకసారి. ఓకే, వెరీ గుడ్, క్లాస్ కొట్టండి నిఖితాకి అందరూ. చింటూ అన్న పేరు గట్టిగా. చింటన్నా ఫాస్ట్గా. చింటూ
లే, ఫస్ట్ అబ్బాయికి వచ్చింది.
చింటన్నా ఎవరు మనసులో? కానీ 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 తిరుగు. Okay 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 Yamini class కొట్టండి అందరూ యామినికి ఒకసారి. ఓకే, చింటన్న కెమెరామెన్ ఉన్నాడు చూడండి ఇక్కడ. క్లాస్ గట్టి కొట్టాలా? ఓకే సీను.
ఓకే ఓకే రేఖ చెప్పు, నువ్వు చెప్తావు మమ్మల్ని చెప్పు. ఓకే చింటానే డిక్లేర్ చేసేసాడు, వెరీ గుడ్. ఓకే చేయి టచ్ చేయకూడదు, చేయి టచ్ చేయకూడదు. దూరంగా దూరంగా, చేరికి దూరంగా. ఓ ఓకే ఓకే ఓకే, దూరం దూరం, చేయి టచ్ చేయకూడదు, ఇంకా దూరంగా రావాలా, దూరం దూరం. గ్యాప్ గ్యాప్ ఉండాలా, ఇంకా దూరంగా, ఇంకా దూరంగా గ్యాప్ ఉండాలా.
సూరి హలో సూరి ఫ్రైడ్ రైస్ సూరి రావాలి ఫాస్ట్గా. టీ తాగలేదా? టీ. ఓకే, అందరు సూర్యన్ వస్తున్నాడు, పక్కా జరగాల. సూర్యన్ వస్తున్నాడు, పక్కా జరగాల. Okay okay okay
ఇంకా ఇక్కడైతే చిన్నపిల్లలది అయితే మ్యూజికల్ చైర్స్ కంప్లీట్ అవబోతున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే పెద్దవాళ్ళకి, జెంట్స్, లేడీస్కి అందరికీ ఉంటుంది. నేను కూడా పార్టిసిపేషన్ చేశాను. వీడియో ఫుల్గా వాచ్ చేయండి. ఇంతకు నేను గెలిచాను అనుకుంటున్నారా లేదా చూడండి.
ఓకే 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 ఇందు ఇందు ఊటుకు
దించు.
చింటూ ఈసారి చేతులు కరెక్ట్గా పెట్టావా?
పెట్టాం పెట్టాం.
ఓకే అయితే
ఓకే,
డబ్బులు పడతాయి చింటూ అన్న.
పండి పండి లేవు.
అంత మంచి పాట వస్తుంది, అసలు ఎంత ఎనర్జీగా తిరగాలి మీరు. ఓకే ఓకే మళ్ళీ ఎనర్జీ ఎనర్జీ ఉండాలా? నెక్స్ట్ లేడీస్ రెడీగా ఉండాలా?
పక్కన నిలబడి ఫోటో తీసుకో భుజాలు గాని రాసుకుంటే.
ఓకే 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 మనకాడ వీడియోలు ఉన్నాయి.
ఓకే, క్లాస్ కొట్టాలా సంగీత గారు, క్లాస్ కొట్టాలి అందరూ. గ్యాప్ గ్యాప్ ఉండాలి అక్క, గ్యాప్ ఉండాలా.
రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, రబ్బరు గాజులు రబ్బరు గాజులు తెచ్చానే, రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు రిబ్బన్ పువ్వులు తెచ్చానే, అమ్మని అప్పని అత్తలి బొమ్మని అందరినీ పైకొచ్చానే.
చేయి టచ్ చేయకూడదు అక్క.
నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి, నువ్వంటే పాడి పాడి చేస్తానే.
మంచి పాట. గట్టిగా పిల్లలు అందరూ గట్టిగా అరచాలి ఒకసారి. దూరం దూరం, చేయి టచ్ చేయకూడదు అక్క. ఓకే ఓకే, ఎవరు ఎవరు నెక్స్ట్ రెడీగా ఉండాలా? పిన్నులు, పెద్దమ్మలు, అత్తలు అందరూ రెడీగా ఉండాలి. నెక్స్ట్ అక్క లైన్ అవుతా తిరగాలి అక్క. దూరం దూరం, లైన్ టచ్ చేయకూడదు అక్క. క్యాబ్ ఉండాలా? హీరోనే చెప్తున్నాడు, క్యాబ్ ఉండాలా? గేమ్స్ అయిపోతే చిన్న ఒక చిన్న డాన్స్ కూడా.
ఓకే ఓకే, క్లాస్ కొట్టాలి అందరికీ, క్లాస్ కొట్టాలా.
చూసారు కదండి, లాస్ట్ మినిట్లో అయితే మన గిఫ్ట్ మిస్ అయిపోయింది. లాస్ట్ వరకు వచ్చేసి నేనైతే ఓడిపోయానండి. చాలా బాధగా అనిపించింది నాకైతే. కానీ గెలుపు ఓటమిలు అనేటివి కామన్ కాబట్టి ఇంకా తీసుకోవాల్సిందే మనము, ఇలాంటివన్నీ మామూలే. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ వీళ్ళైతే కొంచెం పెద్దవాళ్ళు అయితే ఆడుతున్నారు. ఇక్కడ అక్క చెల్లెలకే పడింది లాస్ట్ అయితే. చెల్లెలే గెలిచిందండి. కానీ చెల్లెల్ని గెలిచి అక్కనైతే గెలిపించిందని అందరూ అంటున్నారు. చాలా బాగా గేమ్స్ అయితే ఇక్కడ కండక్ట్ చేస్తారు. నేనైతే చాలా హ్యాపీ. కానీ ఒక్కటే ఉంది మనసులో, నేను కూడా గెలిచింటే బాగుండు కదా, లాస్ట్ మినిట్ వరకు వచ్చేసి ఓడిపోయాను. చాలా ఫీల్ అయిపోయానండి నేనైతే. గెలిచింటే ఆ ప్రౌడ్నెస్ కానీ అదంతా కూడా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. చూద్దాం ఇంకా ఏమన్నా గేమ్స్ ఆడతానేమో.
ఏ ఏ.
ఇంకా లేడీస్ అయిపోయిన తర్వాత ఆర్జేకి యూత్ మొత్తం అయితే మ్యూజికల్ చైర్స్ ఆడారండి. ఇక్కడ ఈ బాబు అయితే డ్యాన్స్ చాలా బాగా చేస్తారు. హరి ఆ బాబు పేరు. నేను షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇదండి day two celebrations of Vinayaka Chavithi. Day three కోసం వెయిట్ చేయండి. Thank you, bye.